హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక స్పెషల్ స్వీట్ని అయితే తయారు చేసి చూపిస్తానండి. ఒక్క టీ గ్లాస్ బియ్యం బెల్లంతో ఈ స్వీటు మైల్డ్గా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ స్వీట్ అని కూడా చెప్పొచ్చండి. ఇది కేరళ వాళ్ళ స్పెషల్ స్వీట్ అండి, kalathappam. దీనినే రైస్ కేక్ అని కూడా అంటారు. చూస్తున్నారు కదా, లోపల వరకు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యి చాలా బాగుంటుంది. దీనికి మనము పాలు, పంచదార ఇలా ఏమీ అవసరం ఉండదండి. చక్కగా మనం హెల్దీగా తయారు చేసుకోవచ్చు. అలాగే నెయ్యి కానీ నూనె కానీ కూడా ఎక్కువ పట్టదు. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి లేదంటే నూనె అయితే సరిపోతుంది. ఈ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ ఇక్కడ నేను ఒక్క టీ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నానండి. ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నాను, మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఏదైనా ఒక గ్లాస్ పెట్టేసుకోండి కొలత కోసము. ఇలాగ ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక్క మూడు గంటల పాటు ఈ బియ్యంని నానబెట్టేసుకోండి. తర్వాత ఒక్క అరకప్పు అటుకులు తీసుకోండి. అటుకులను కూడా ఒక్కసారి నీళ్లు వేసేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని, అటుకులు అయితే ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క పది నిమిషాల పాటు జస్ట్ మనకి అవి మెత్తబడితే సరిపోతాయి. ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకోండి. వేసేసి ఒక్క పది నిమిషాల పాటు అయితే ఈ అటుకులు కూడా చక్కగా నానబెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము స్వీట్నెస్ కోసము బెల్లం వేసుకుంటున్నామండి. అడుగు మందంగా ఉండి ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇందులోకైతే మనం తీసుకున్న రైస్ ఒక కప్పు కదండి, ఒకటి పావు కప్పు వరకు అయితే బెల్లం వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా మైల్డ్గా చాలా బాగుంటుంది, వెగట అనేది లేకుండా. ఇందులోకి ఒక్క గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి. జస్ట్ ఎక్కువ వేసుకోవద్దు నీళ్ళు కూడా. ఒకటి పావు కప్పు బెల్లంకి అరకప్పు నీళ్లు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి మనకి ఆ బెల్లం కరిగితే సరిపోతుంది. ఎలాంటి పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇట్లా బెల్లం కరిగితే ఇక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారు చేసుకోండి. ఈలోపు మనము బియ్యం కూడా చక్కగా నాని ఉంటాయి కదా, ఈ బియ్యంని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా కొంచెం చిన్న జార్ తీసుకోండి, చక్కగా మనకి సాఫ్ట్గా మెదుగుతుంది పిండి. ఇప్పుడు వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఇలాగ నానబెట్టుకున్న బియ్యం మొత్తాన్ని కూడా ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అటుకులు కూడా నానబెట్టుకున్నాం కదండి, అటుకుల్లో ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే వాటిని కూడా తీసేసేయండి. ఇలా తీసేసి ఇందులోకి పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి వేయటం వల్ల ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరిని కూడా ఒక్క టీ గ్లాసు ఇలాగ తురుము వేసేసుకోండి.
ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము ఒక్క మూడు యాలకులను అయితే ఈ విధంగా వేసేసుకోండి. అలాగే సోంపు సోంపు కూడా ఒక టీ స్పూన్ వరకు అయితే సోంపు వేసేసుకోండి. ఈ సోంపు వలన కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ స్వీట్కి. ఫస్ట్ అయితే వాటర్ అనేది లేకుండా చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకోండి. తర్వాత అవసరమైనంత వరకేనండి, ఎక్కువ వాటర్ కాదు, ఒక అర గ్లాస్ నుంచి పావు గ్లాస్ నుంచి అర గ్లాస్ వరకు వాటర్ అయితే సరిపోతాయి. ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ గట్టిగా వేసేసుకోండి. వీలైనంత గట్టిగా ఉండాలి బ్యాటర్ అనేది, లూజ్గా వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి మనము బెల్లం సిరప్ని చల్లార్చి పెట్టుకున్నాం కదా, ఏదైనా నలకలు అలా ఉంటే ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. డైరెక్ట్గా ఆ పిండిలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కంటే కూడా చాలా తక్కువ బేకింగ్ సోడా వేసుకోండి, చాలా లైట్గా కొంచెం వేసుకోండి. అలాగే ఒక్క పించ్ ఆఫ్ సాల్ట్ అంటారు కదా, జస్ట్ చిటికెడు సాల్ట్ మాత్రం వేసేసుకొని ఈ విధంగా గరిటెతోటి చక్కగా రెండు కూడా బాగా కలిసే విధంగా మనకి స్మూత్ బ్యాటర్ వచ్చే విధంగా ఇలాగా గరిటెతో కలిపేసేసుకొని ఇవి తయారు చేసుకోవడానికి ఈ విధంగా గుంట గరిటె ఉంటాయి కదండి, మనకి సాంబార్ గరిటె అంటాం కదా, వాటిని పెట్టేసేసుకోండి. ఇలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసి నెయ్యి వేడైన తర్వాత ఒక అరకప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి ముక్కలు, లేదు అంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుని వేసేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి నేతిలో. చూస్తున్నారు కదా, ఇలాగ చక్కగా మనకి జస్ట్ కలర్ అనేది లైట్గా మనకి షేడ్ మారుతూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కొబ్బరి ముక్కలు మొత్తాన్ని కూడా ఈ విధంగా ఆ బ్యాటర్లోకి వేసేసుకోండి. నెయ్యితో సహా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక్కసారి గరిటెతోటి చక్కగా అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు మరలా కడాయి పెట్టుకున్నాం కదండి స్టవ్ మీద, స్టవ్ ఆన్ చేసేయండి. స్టవ్ ఆన్ చేసేసుకొని నెయ్యి కానీ నూనె కానీ జస్ట్ ఒక్క టీ స్పూన్ అండి, చిన్న స్పూన్ తోటి ఒక్క స్పూన్ వేసేసుకోండి, సరిపోతుంది. నెయ్యి వేడైన తర్వాత ఇలాగ ఒకసారి పిండిని బాగా గరిటెతోటి కలిపేసేసుకొని, ఇక్కడ నేను చిన్న గరిటె కాబట్టి ఒక రెండు గరిటెల వరకు పిండిని వేసుకుంటున్నానండి. ఈ విధంగా పిండిని వేసుకొని ఇంకా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎంత మందంగా కావాలంటే అంత మందంగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియంగా వేస్తున్నాను. మనము వంట సోడా వేసాం కూడా బబుల్స్ వచ్చి లోపల వరకు కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మూత పెట్టేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోండి. కంపల్సరీగా ఫస్ట్ అయితే మూత పెట్టేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయింది చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది. బెల్లం వేసాం కదా, సో మంచి కలర్ వస్తాయండి ఇవి. ఇలాగ రెండో వైపు ఈ విధంగా ఫ్లిప్ చేసేసుకోండి. రెండో వైపు వేయడానికి పెద్దగా టైం పట్టదు. అలానే మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఫస్ట్ టైం వేసినప్పుడు మాత్రమే పైన మూత పెట్టి వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి కలర్ వస్తాయండి.
వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కంపల్సరిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదండి. ఒక టూ మినిట్స్లో చక్కగా రెండు వైపులా కూడా మనకి ఫ్రై చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా పిండి మొత్తానితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఇలా వద్దు అనుకుంటే మనకి అడుగు మందంగా ఉండే ఒక గిన్నె తీసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా వేసేసుకొని పైన మూత పెట్టేసి సిమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకున్నా కూడా మనకి రైస్ కేక్ అంటారు కదా, ఆ విధంగా తయారవుతుంది. కొంచెం థిక్నెస్ మనకి cakes ఎలా బేక్ చేసుకుంటామో అలా కూడా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చిన పద్ధతిలో అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఈ స్వీట్ మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thank you.